హాయ్ హలో అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుంది మీ సుధ. ఈరోజు ద్వారలక్ష్మి పూజ ఏ టైంకి చేసుకోవాలి, అక్షయ తృతీయ నాడు ద్వారలక్ష్మి పూజ ఎందుకు చేసుకోవాలనేది షేర్ చేయబోతున్నానండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ దాకా వస్తాయి. ముందుగా ద్వారలక్ష్మి పూజ వచ్చేసి బ్రాహ్మీ ముహూర్త టైంలో చేసుకుంటే చాలా మంచిదండి. ద్వారలక్ష్మి పూజ అక్షయ తృతీయ నాడు శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి స్వామి అమ్మవారిని ఆహ్వానం చెప్పుకుంటూ, అంటే లక్ష్మీ అమ్మతో పాటు శ్రీ నారాయణుని కూడా ఆహ్వానం చెప్పుకుంటే చాలా మంచిదండి. ఇద్దరిని కలిపి ఆహ్వానం చెప్పుకోవడానికి ఇలా ద్వారలక్ష్మి పూజ అనేది చేసుకుంటాము. ముందుగా మనము అమ్మని ఆహ్వానం చెప్పడానికి మొదటిగా ద్వారమే కదండి. ద్వారం దాటే మన ఇంట్లోకి రావాలి కాబట్టి శుభప్రదంగా కనిపించాలి అమ్మకు, అందుకని ద్వారలక్ష్మి పూజ చేసుకుంటాము. ఆ తర్వాత స్వామి అమ్మవార్లతో పాటు కుబేరస్వామిని కూడా ఆహ్వానించుకోవాలి కదా, అందుకనే గుమ్మానికి ఇరువైపులా కుబేర ముగ్గులు కూడా వేసుకున్నాను. ఆ తరువాత నేను పసుపులో కొంచెము జవ్వాది పౌడరు, కొంచెం పచ్చకర్పూరం, కొంచెం పెరుగు వేసుకొని కలుపుకొని ఇలా రాసుకున్నానండి. ఎందుకంటే జవ్వాది పౌడరు, పసుపు, పెరుగు ఇవన్నీ ఎందుకంటే పసుపు నిండుగా అలంకరించుకోవడానికి, అంటే ఎక్కడైతే సువాసన భరితంగా ఉంటుందో అక్కడ అమ్మ తిష్ట వేసుకొని కూర్చుంటుందంటండి. అందుకని సువాసన భరితంగా ఉండే ద్రవ్యాలను వేసుకొని ఇలా అలంకరించుకున్నాను. ఆ తర్వాత బియ్యపిండి బొట్లు పెట్టుకున్నాను. ఎందుకంటే ఆరిపోయిన తర్వాత, అంటే పసుపు రాశాక ఎండి ఆరిపోద్ది కదండి, అప్పుడు బొట్లు ఆనవు, అందుకని పచ్చి మీద ఉన్నప్పుడే నేను అలా బొట్లు పెట్టుకున్నాను. ఆ తర్వాత నేను నా దగ్గర ఉన్న స్టెజిల్ ఉందండి, అమ్మవారి పాదాలతోటి ఉన్న స్టెజిల్ ఉంటే ఆ స్టెజిల్ తోటి నేను బియ్యపిండి ముగ్గు, అంటే బియ్యపిండిని ఇలా వేసి ఇలా రాసామనుకోండి చక్కగా ప్రింట్ పడిపోతుంది. అలా చేయితో కూడా ముగ్గు వేసుకోవచ్చండి, కానీ ఇంకా స్టెజిల్ ఉంది కదా అనేసి నేను ఇలా వేశాను. స్టెజిల్ వచ్చేసి టెన్ రూపీస్ ఏమో ఉంటుందండి, పూజా స్టోర్స్లో దొరుకుతాయి. ఆ తర్వాత ఇలా పసుపుతో నిండుగా అలంకరించుకున్నాను. ఒకవేళ ఎవరికైనా డౌట్ రావచ్చండి, ఒకటే గుమ్మం ఉంటే ఎలా ఇంత అలంకరణ అయినప్పుడు అలా దాటిపోవడం మంచిదేనా అని ఎవరికైనా డౌట్ వస్తుంది కదా. ఏం పర్లేదండి, ఈ ముగ్గులు అనేది సైడ్కు వేసుకొని మనం నడిచే అంత దారి ఉంచుకుంటే సరిపోతుందండి. ఒకవేళ నైవేద్యం కనుక పెట్టినట్లయితే ఇంకా దీపాలు కొండెక్కేదాకా ఉంచేసుకోవచ్చు. ఎందుకంటే మనం బ్రాహ్మీ ముహూర్త టైంలో చేసుకుంటాం కదండి ఈ పూజ, అప్పుడు పెద్దగా ఎవరు నడవరు కాబట్టి మన దీపాలు కొండెక్కినాక అవన్నీ తీసేసుకోవచ్చండి. ఇంకా నిండుగా అలంకరణ మాత్రం అలా ఉంచుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు, దోషం కూడా ఏం లేదండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను పద్మ ముగ్గు వేసుకుంటున్నాను. ముందుగా గుమ్మం అవతల కూడా పద్మ ముగ్గు వేసుకున్నాను. అక్కడ అమ్మవారి పాదాలు వేసుకొని పసుపు కుంకుమ కూడా సమర్పించుకున్నాను. అక్కడ ఒక పుష్పం కూడా సమర్పించుకున్నాను. ఆ తర్వాత కింద కూడా ఇటు ఇటువైపు ఇప్పుడు వేసేది కూడా పద్మ ముగ్గేనండి. ఇక్కడ రంగవల్లులు అంటే నా దగ్గర పసుపు ఎరుపు రంగులతో ఉన్నాయండి, అలా రంగు ముగ్గులు వేసుకుంటున్నాను.
మనకు అమ్మకి అలంకార ప్రియురాలండి. ఎంత అలంకరణ చేస్తే అంత ఇష్టపడుతుందంట. అందుకే మనము వీలైనంత ఎంత అలంకరణ అందంగా కనిపించేలాగా మనం చేసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఇరువైపులా ఇలా కుబేర ముగ్గులు కూడా వేసుకున్నానండి. ఈ కుబేర ముగ్గులో పసుపు కుంకుమ అలంకరించుకొని పుష్పాలు కూడా సమర్పించుకున్నాను. ఆ తరువాత దీపారాధన చేసుకోవడానికి ముందు ఇంకా నిండుగా అలంకరించుకోవాలి కదండి గుమ్మాన్ని. ఇలా పుష్పాలతో అలంకరించుకుంటున్నాను. నా దగ్గర చామంతి పూలు, ఎరుపు మందార మందార పూలు ఉంటే ఇంకా చాలా మంచిదండి. ఇంకా గులాబీ పూలతోటి నేను ఇలా అలంకరించుకున్నాను. ఆ తరువాత మనం సువాసన భరితంగా అంటాను కదా, అందుకే పుష్పాలకు కూడా నేను సెంటు జవ్వాది పౌడర్ కూడా చల్లానండి. ఆ తరువాత ఇక్కడ ఏనుగు బొమ్మలు ఉంటే రెండు ఇరువైపులా అలా పెట్టుకున్నాను. ఎందుకంటే కొంచెం అందంగా కనిపిస్తాయి అమ్మవారికి. పక్కన ఇరువైపులా ఉంటాయి కదండి విగ్రహానికి, అలా అన్నమాట. అలా ఏర్పాటు చేసుకున్నాను. ఆ తర్వాత మట్టి ప్రమిదల్లో నేను దీపారాధన చేసుకున్నానండి. ఈరోజు మట్టి ప్రమిదలలో దీపారాధన చేయడం మంచిది అండి, చాలా మంచిది. అందుకని మట్టి ప్రమిదలో దీపారాధన చేసుకున్నాను. ఆ తరువాత దీపానికి దీపం జ్యోతి అంటే సాక్షాత్తు దైవ స్వరూపం అండి. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణే నమః అని తలుచుకుంటూ మనము దీపారాధనకి గంధం కుంకుమ బొట్లు సమర్పించాలి. పువ్వు సమర్పించిన తర్వాత అక్షంతలు కూడా సమర్పించుకోవాలి. ముఖ్యంగా మనం రాగి చెంబుతో ఆహ్వానం చెప్పుకోవాలండి. రాగి చెంబు ఇట్లా పెట్టినట్లయితే రాకోరుతుంది రాగి చెంబు. అందుకని రాగి చెంబులో నిండుగా నీరు పోసుకొని గంధం బొట్టు కుంకుమ బొట్లు కూడా సమర్పించుకోవాలి. నిండుగా నీరు పోసుకున్న తర్వాత పసుపు కుంకుమ అక్షంతలు వేసుకోవాలండి. వీలైతే జవ్వాది పౌడర్ కూడా వేసుకోవాలి. పచ్చకర్పూరం సుగంధభరితంగా ఉండాలండి. ఆ నీళ్ళల్లో కూడా ఎరుపు కలర్లో ఏ పుష్పం ఉన్నా వేసుకోవచ్చండి. నా దగ్గర గులాబీ పువ్వు ఉంది కాబట్టి వేసుకున్నాను. మందార పువ్వులు, కమల పువ్వులు వేసుకుంటే చాలా మంచిదండి. అమ్మ కమలంలో జన్మించింది కాబట్టి కమల పువ్వులతో ఈరోజు మనము పూజించినట్లయితే చాలా మంచిదండి. అందుకని ఇంకా కమల పూలు అంటే ఇంకా దొరకలేదు కాబట్టి నేను ఎరుపు గులాబీ పూలతోటి నేను ఇలా అమ్మవారిని ఏర్పాటు చేసుకున్నాను. ఆ తర్వాత ఆహ్వానం చెప్పుకున్న తర్వాత మనం దీపం ధూపం అయిపోయింది కదండి. తర్వాత నైవేద్యం సమర్పించుకోవడం అండి. పండ్లైనా సమర్పించుకోవచ్చు. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారికి ఎప్పుడైనా కూడా డ్రై ఫ్రూట్స్లో ఖర్జూర పండ్లని అంటే ఎండు ఖర్జూరాను బెల్లం ముక్కలు సమర్పిస్తే చాలా మంచిదటండి. అందుకని ఎండు ఖర్జూరాలు నేను సమర్పించుకున్నాను. తర్వాత దీపారాధన మొత్తం అయిపోయినాక ఎరుపు అక్షంతలు పట్టుకొని మూడు సార్లు శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ అక్షంతలు అక్కడ పెట్టాలండి గడప మీద. తర్వాత నమస్కారం చేసుకోవాలి. అంటే అమ్మని ఆహ్వానం చెప్పుకుంటున్నాం. అంటే మన ద్వీప వర్ణనలో ఉన్న అమ్మ మన ఇంటికి వస్తుందంటే ఎంతో అదృష్టం కదండి. ఇంత అందంగా అలంకరించుకొని అమ్మని మనము ఇలా పాదాలు కూడా వేసుకున్నానండి. ఇంత అలంకరించుకొని అమ్మని మన ఇంటికి ఆహ్వానం చెప్పుకుంటున్నాను. మీ అందరి ఇళ్లలో కూడా అమ్మ ధనం పరంగా ధాన్యం పరంగా ఎటువంటి లోటు లేకుండా చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ Sudha morampudi. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి.